Praise the Lord. Paul Prudhvi Ministries వారు నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక క్రిస్మస్ ఆరాధన డిసెంబర్ 3వ తారీఖు విజయవాడ పట్టణంలోని మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియంలో ఉదయం 9 గంటలకు జరగబోతుంది. ఆనాడు యేసయ్య భూమి మీదకి వచ్చినప్పుడు సర్వసృష్టి ఎటువంటి సంతోషాన్ని అనుభవించిందో ఈ ఆరాధనలో మీరందరూ కూడా అటువంటి సంతోషాన్ని అనుభవించబోతున్నారు. మీ దుఃఖము సంతోషంగా మార్చబడబోతుంది. మీకు సమాధానము లేకపోతే సమాధానము దేవుడు మీకు అనుగ్రహించబోతున్నాడు. శాంతి లేని వారికి శాంతిని పొందుకోబోతున్నారు. రక్షణ లేని వారు రక్షణను పొందుకోబోతున్నారు. కనుక ఈ ఆరాధనకు మీ కుటుంబాలతో కలిసి తరలిరండి, దైవ దీవెనలు పొందండి.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక దేవుని పిల్లలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మన దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి గడిచిన సంవత్సర కాలమంతా ఆయన కృప కలిగిన రెక్కల్లో మనకు భద్రతనిచ్చి మనల్ని కాపాడుతూ సంరక్షిస్తూ వచ్చి ఉన్నారు కదండి. ఎన్నో ఉపద్రవాలు, ఎన్నో భయంకరమైన తెగుళ్ళు మన దేశంను, ప్రపంచాన్ని మరి ఎంతగానో బాధపరిచినప్పుడు ఎంతోమంది మరి ఆ వైరస్ బారిన పడి లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు కదండి. కానీ ఈరోజు నువ్వు నేను మనం సజీవులంగా ఉన్నామంటే, మరి ఈ యొక్క నూతన సంవత్సరాన్ని మనం చూడగలుగుతున్నామంటే కేవలం యేసయ్య కృపే కదా. ఆయన కృపే లేకపోతే మన జీవితాలు ఏమైపోయావు కదండి. కేవలం ఆయన ఉచితమైన కృప ఈ రోజున మరి మనల్ని అందరినీ సజీవులుగా ఉంచింది. మరి మన ఆయుష్ పొడిగించబడి మరొక నూతన సంవత్సరాన్ని మనం చూడగలుగుతున్నాం. ప్రియ దేవుని బిడ్డ, 2021 దాటుకొని 2022లోనికి మనం ప్రవేశించామంటే కేవలం యేసయ్య కృపే కదా అండి. నిజంగా ఆ కృపోన్నతుడైన దేవునికి మనమందరం కూడా thanks చెప్పవలసిన వారమైనా. ఎన్ని స్తుతులు చెల్లించినా ఆయన రుణం మనం తీర్చుకోలేమండి. ఎందుకంటే ఆయనకు మన పట్ల ఉన్న ప్రేమ, శ్రద్ధ ఎంతో గొప్పది నాన్న. ప్రియ దేవుని బిడ్డ, మరి మన యొక్క జీవితాల్లో మన దేవుడు ప్రేమించి మనల్ని ప్రేమించి మరి గత సంవత్సర కాలంలో ఎన్నెన్నో వాగ్దానాల ద్వారా మనల్ని బలపరుస్తూ వచ్చారు కదండి. మరి ఈ దినము కూడా దేవుడు ఈ నూతన సంవత్సరంలో చక్కటి వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతూ మనల్ని బలపరచాలని ఆశిస్తున్నారు. మరి ఈరోజు ఏం వాగ్దానం ప్రభు మనకి ఇచ్చారో ఆ వాగ్దానాన్ని మనం చూద్దామండి. హెబ్రీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందామండి. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును. Praise the lord, హల్లెలూయా. ఎంత గొప్ప శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకి ఇస్తున్నారండి. ఆయన అంటున్నారు, నిశ్చయముగా నిన్ను నేను ఆశీర్వదింతునని ప్రభు అంటున్నారు. ఈ వాగ్దానం మరి అబ్రహాముకు దేవుడు ఆ దినాల్లో ఇచ్చి ఉన్నారు. అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు అబ్రహాము తన ఇంటిని, తన స్వజనులను విడిచిపెట్టి మరి దేవుడు చూపించే ఆ యొక్క స్థలానికి మరి అబ్రహాము వచ్చినప్పుడు అబ్రహాముతో దేవుడు అన్నారు, మరి అబ్రహామా, నేను నిశ్చయముగా నిన్ను నేను ఆశీర్వదింతునని దేవుడు వాగ్దానం ఇచ్చారండి. మరి ఆ వాగ్దానం ఇవ్వటం మాత్రమే కాదు కానీ అబ్రహామును ఎంతగానో దేవుడు ఆశీర్వదించాడు. ప్రియ దేవుని పిల్లలారా, మరి మన దేవుడు ఎంతో గొప్ప దేవుడు. మన దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. మరి ఎన్ని సంవత్సరాలుగా మరి ఎటువంటి ఆశీర్వాదం లేక బాధపడుతున్నారా, కృంగిపోయి ఉన్నారా? నిజంగా అండి, చాలామంది ఆశీర్వాదం కొరకు, మరి ఆశీర్వాదం పొందుకోవడం కొరకు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ప్రియ దేవుని పిల్లలారా, మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా మరి దేవుని యొక్క ఆశీర్వాదం మనం పొందుకోలేం. కానీ దేవుని యొక్క ఆశీర్వాదం మనకు రావాలి అని అంటే మనం దేవుడు చెప్పినట్లు మనం నడుచుకోవాలి. దేవుని యొక్క పిలుపు విని మరి దేవుడు చెప్పినట్లు మనం చేసినట్లయితే, దేవుడు విడిచిపెట్టమన్న వాటిని విడిచిపెట్టి ఆయన చిత్తంలో మనం నడిచినట్లయితే మన దేవుడు మనతో ఆయన ఈరోజు వాగ్దానం ఇస్తున్నారు. ఈ యొక్క నూతన సంవత్సరంలో ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మనకు వాగ్దానం ఇస్తున్నారు. ఆయన ఏమంటున్నారంటే, నిశ్చయముగా నిన్ను నేను ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ఆయన మాటలు ఎంత నిశ్చయిత ఉంటుంది కదండి. మరి మనుషుల మాట వంటివి కానే కాదు ఆయన మాటలు. ఆయన నిశ్చయముగా అని ప్రభు సెలవిస్తున్నారు. నీ దేవుడు నిశ్చయముగా నిన్ను ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. ఇప్పటి వరకు ఆశీర్వాదం లేదని బాధపడుతున్నావా? కృంగిపోయి ఉన్నావా? ఏంటయ్యా నా జీవితం అని అనుకుంటున్నావా? ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు ప్రభు అందుకనే మరి నూతన సంవత్సరంలో నీతో మొట్టమొదటిగా ఆయన మాట్లాడుతున్న మాట, నిశ్చయముగా నిన్ను నేను ఆశీర్వదిస్తానని. దేవుని పిల్లలారా, మన దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు నాన్న. వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, వ్యాపారాల్లో, అలాగే ఉద్యోగాల్లో, అలాగే ప్రతి విషయంలో సేవాపరంగా, ఆత్మీయపరంగా అన్ని రకాల దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. యెహోవా ఆశీర్వాదము మరి ఎంతో గొప్పది, అది ఐశ్వర్యంలోనికి మనల్ని నడిపిస్తుంది కదా. ప్రియ దేవుని పిల్లలారా, అంత మాత్రమే కాదు, దేవుని యొక్క ఆశీర్వాదం మరి కొన్ని రోజుల నుండి వెళ్ళిపోయేది కాదు, కానీ దేవుని యొక్క ఆశీర్వాదం స్థిరంగా మన పైన ఉండేది. మరి అటువంటి నిండైన ఆశీర్వాదం దేవుడు మరి మనకి ఇస్తానని వాగ్దానం ఇస్తున్నారు. ఎన్ని రోజులు మరి ఎన్ని సంవత్సరాలు గడిచిన సంవత్సర కాలంలో ఎటువంటి ఆశీర్వాదం లేక వేదనతో కృంగిపోయి నలిగిపోతూ బాధల్లో, వేదనలో, కృంగుదల్లో, అప్పుల్లో, అనారోగ్యాల్లో, మరి అవమానాల మధ్యలో నలిగిపోతూ ఉన్న నీతో ప్రభు మాట్లాడుతున్న మాట, ప్రియ బిడ్డ, నేను నిన్ను నిశ్చయముగా ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ఆయన మాట ఇస్తే నెరవేర్చే దేవుడు కదా. మరి ఈ సంవత్సర కాలంలో దేవాది దేవుడు మనలందరినీ కూడా ఆశీర్వదించబోతున్నాడు. ఈ వాగ్దానాన్ని మీరు నమ్ముతున్నారా? మీరు నమ్మితే ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకోండి. దేవాది దేవుడు మరి ఈ వాగ్దానము మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందామా అండి? మహాగణుడా, పరిశుద్ధుడా, కృపామయుడా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. నీ గొప్ప నామమునకు కోటాను కోట్ల స్తోత్రాలు అర్పిస్తున్నాం తండ్రి. మమ్మల్ని అందరినీ ప్రేమించి నాయన అయ్యా, గడిచిన సంవత్సర కాలము నుండి ప్రభు మమ్మల్ని గడిచిన సంవత్సర కాలం అంతా మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడి ప్రభా, మా ఆయుష్ను పొడిగించి మా జీవితాల్లో మరొక నూతన సంవత్సరాన్ని చూసే మహాకృపను, భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చినందుకు వందనాలయ్యా. ఎంతమందికో లేని గొప్ప భాగ్యం ప్రభా మీరు మాకు ఇచ్చినందుకు నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. నాయనా, ఈ నూతనమైన సంవత్సరంలో మొదటి దినమున మీరు ఇచ్చిన వాగ్దానమును బట్టి నీకు వందనాలు. నిశ్చయముగా నిన్ను నేను ఆశీర్వదిస్తానని వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు అయ్యా. ఎంతమంది ప్రభువా అయ్యా ఈ యొక్క వాగ్దానాన్ని వారి యొక్క జీవితంలో రిసీవ్ చేసుకున్నారో ప్రభువా అయ్యా, ఇదిగో ఈ వాగ్దానము ప్రతి వారి జీవితంలో నెరవేర్చబడునుగాక తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి, వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, అలాగే తండ్రి నైనా శారీరకంగా, ఆత్మీయంగా ప్రభా, అలాగే తండ్రి నైనా సేవాపరంగా ప్రభా, అన్ని రకాల బ్లెస్సింగ్స్ ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. అయ్యా కుటుంబాల్లో ఇంకా వేదన, బాధ, కన్నీరు, దుఃఖం ఇవేమీ ఉండడానికి వీల్లేదయ్యా. అనారోగ్య సమస్యలు యేసుక్రీస్తు నామములో తొలగిపోవును గాక తండ్రి. నీకే స్తోత్రాలయ్యా. అలాగే తండ్రి ప్రభా నాయన నా దేవానికే స్తోత్రాలు నాయన. అయ్యా ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, అలాగే నా తండ్రి బిడ్డల యొక్క కుటుంబాల్లో నాయన ఎల్ల వేళలని బ్లెస్సింగ్స్ ఉండునుగాక.
తండ్రి నీకే స్తోత్రాలు నాయన. అలాగే నా తండ్రి ప్రభా, ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకుంటున్నా అయ్యా ప్రతి ఒక్కరికి నాయన అయ్యా నూతన సంవత్సరంలో అయ్యా నూతనమైన కార్యాలు వారి జీవితంలో జరుగునుగాక. ఈ సంవత్సర కాలం నీ కృపాక్షేమములతో వారు నడపమని ప్రార్థిస్తున్నాం. అంత మాత్రమే కాదయ్యా, అయ్యా మమ్ములను, అయ్యా ఇది మా కుటుంబాలను, అయ్యా ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డల కుటుంబాలను అయ్యా మీరు నాయన ఈ సంవత్సర కాలం అంతా అయ్యా నీ కృపలో భద్రపరచమని ప్రార్థిస్తున్నాం అయ్యా. నా తండ్రి నీకే స్తోత్రాలు. మా దేశాన్ని దీవించు నాయన, మా దేశాన్ని కూడా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా ఈ సంవత్సరం ఆది నుండి అంతం వరకు ప్రభా నీ కృపాక్షేమములతో మమ్మల్ని నడిపించి మహిమ పొందుకునమని యేసుక్రీస్తు నామం పేరట ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.